నమస్తే, మీరు చూస్తున్నారు fourth estate news. గంజాయి అక్రమ రవాణా నియంత్రణకై ప్రత్యేక టాస్క్ ఫోర్స్. శ్రీకాకుళం జిల్లా S P Shri K V Maheshwar Reddy I P S. Srikakulam జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు మొత్తానికి ఇరవై మూడు ఎన్డీపీఎస్ కేసులు నమోదు, డెబ్బై మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి నాలుగు వందల తొంభై కేజీల గంజాయిని సీజ్. వేరే రాష్ట్రాలకు గంజాయిని అక్రమ రవాణా చేస్తున్న వారిపై చేస్తున్న దాడుల్లో ఈ దినం రెండు కేసులు నమోదు. రెండు కేసుల్లో ముగ్గురు నిందితులు అరెస్ట్. సుమారు ఎనభై నాలుగు కిలోలు గంజాయి, రెండు ఫోన్లు, ఒక బైక్ స్వాధీనం. పత్రికా మీడియా సమావేశంలో జిల్లా S P Shri K V Maheshwar Reddy I P S. Ichchapuram rural police station పరిధిలో ఇచ్చాపురం రైల్వే స్టేషన్ నుండి సూరత్ రాష్ట్రానికి ఎనభై రెండు వేల రెండు వందల గ్రాముల గంజాయిని అక్రమంగా తరలిస్తూ పట్టుబడిన ఇద్దరు వ్యక్తులపై నమోదు చేసిన కేసు. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలో హైదరాబాద్ పట్టణానికి ఒకటి పాయింట్ ముప్పై మూడు గ్రాముల గంజాయిని పలాస మీదుగా అక్రమంగా తరలిస్తూ ఉండగా మొగిలిపాడు ఫ్లైఓవర్ జంక్షన్ వద్ద పట్టుబడిన వ్యక్తిపై నమోదు చేసిన కేసులు పూర్తి పూర్వాపరాలను జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి బుధవారం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో పత్రికా సమావేశం నిర్వహించి వెల్లడించారు. ఈ పత్రికా మీడియా సమావేశంలో అదనపు ఎస్పీ పి శ్రీనివాసులు, సిఐలు డి మోహన్, ఎం చిన్నం నాయుడు, ఎస్ఐ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Two mobile phones and ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకరు మేల్ పర్సన్ బబ్రు బహన్ స్వైన్ అని చెప్పి, ఇతనిది గాంజాం డిస్ట్రిక్ట్, ఒడిస్సా స్టేట్. అండ్ ఒక లేడీ వచ్చి లలితా ప్రదీప్ గారు అని చెప్పి, వీళ్ళది Nashik district, Maharashtra, but settled in Surat, Gujarat. So వీళ్ళు ఏంటంటే మనకి గాంజాం డిస్ట్రిక్ట్లో గాంజా పర్చేజ్ చేసి ఇక్కడ మనకి ఇచ్చాపురం వరకు బై బస్ వచ్చి అక్కడ నుంచి ప్రశాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో గుంతకల్లు వెళ్తున్నారు. అక్కడ నుంచి సూరత్ ట్రైన్కి వెళ్తున్నారు అనమాట. ఇది వీళ్ళ ఎంఓ దీనికి సంబంధించి. సో ఇందులో మనకి సోర్సు అండ్ ఎక్కడైతే పర్చేజ్ చేశారో ఆ పర్సన్, తర్వాత మనకి ఎక్కడికైతే రిసీవర్ ఉన్నారో వాళ్ళు కూడా ఐడెంటిఫైడ్, వాళ్ళని కూడా ఫర్దర్గా అరెస్ట్ చేస్తాము. సో ఇది టోటల్గా మనకి ఎయిటీ టూ కిలోస్ సీజ్ చేయడం జరిగింది. అలానే మనకి ఇంకొక కేసులో కాశీబుగ్గ టౌన్ పిఎస్కి సంబంధించి ఒక పర్సన్ ఐడెంటిఫై ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఈ కేసులో మనకి మొత్తం వన్ పాయింట్ త్రీ కిలో గంజాస్ అండ్ ఒక బైక్ సీజ్ చేయడం జరిగింది. ఇతని ఏమో ఏంటంటే బైక్ని థెఫ్ట్ చేశారు వాడు మనకి హైదరాబాద్లో బైక్ని థెఫ్ట్ చేసి దాంట్లో మనకి ఒడిస్సాకు వచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ పర్చేజ్ చేసి తీసుకెళ్తున్నారు. సో ఆ బైక్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అది ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే దొంగలించారో వాళ్ళకి మనం హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇందులో కూడా మనకి సోర్స్ని తర్వాత అక్కడ సెల్ఫ్ కన్జంప్షన్కి ఎవరెవరికి అయితే ఇస్తున్నారు, ఇది వీళ్ళు పర్చేజ్ చేస్తున్న సెల్ఫ్ కన్జంప్షన్కి. సో అక్కడ కూడా మనము ఈ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ కన్సర్న్ స్టేషన్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి లాస్ట్ ట్వంటీ డేస్లో టోటల్గా పన్నెండు కేసులు గంజా కేసెస్ రిజిస్టర్ చేయడం, ముప్పై ఒక మంది అక్యూజ్ని అరెస్ట్ చేసాము, టూ థర్టీ కిలోస్ని సీజ్ చేశారు. దీంతో పాటు ఒక పదిహేడు మందిని మనము డీ అడిక్షన్ సెంటర్స్కి పంపించాము. సో ఫర్దర్గా కూడా ఇయర్ మొత్తానికి సంబంధించి twenty three cases, seventy accused arrest అయింది, ఫోర్ నైంటీ కిలోస్ సీజ్ అయింది. సో మనకి స్పెసిఫిక్గా టాస్క్ ఫోర్స్ని పెట్టుకొని స్పెసిఫిక్గా మనము ఎక్కడెక్కడైతే ఇన్ఫర్మేషన్ ఉందో దానిపైన రైడ్స్ చేసి మనం సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కూడా లోకల్గా కన్జంప్షన్కి సంబంధించి మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేసి ఉన్నాము. సో వాళ్ళల్లో మనకి అడి డీ అడిక్షన్ సెంటర్స్కి పంపించాము కొంతమందిని. సో వాళ్ళు చేంజ్ అయ్యి వాళ్ళు మళ్ళీ నార్మల్గా ఉంటే ప్రాబ్లం లేదు. బట్ మనకి మళ్ళీ గాంజా యూజ్ చేస్తున్నారని తెలిస్తే మాత్రం పక్కా వాళ్ళపైన కేసెస్ రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, అంటే గంజాయి అంటే నిత్యకృత్యమైన సార్, చాలా ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. దీనికి శాశ్వత పరిష్కార మార్గం ఏదైనా ఉందా?
సి మనకేంటంటే శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ మనకి కల్టివేషన్ అనేది లేదు. ఓన్లీ మనకి ట్రాన్స్పోర్టేషన్ ఉంది, కన్జంప్షన్ ఉంది, అవి రెండు ఉన్నాయి. సో మన జిల్లా వరకు అన్నిటిపైన ఫోకస్ చేస్తున్నాము. ఎవరెవరైతే ఇందులో యూత్ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఆల్రెడీ మాట్లాడుతున్నాము. సో వాళ్ళకి సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండడానికి ఏదన్నా వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే జాబ్స్ కానీ, లేదంటే వాళ్ళకి ఏదన్నా మనకి బిజినెస్ టైప్ ఏదైనా చూపించడం కానీ, అది కలెక్టర్ సార్ తోటి అండ్ మనం డీజీ సార్ తోటి మాట్లాడుతున్నారు, అది వర్కౌట్ చేస్తున్నాము. బట్ దీనికి మే పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఏమవుతుందంటే మనకి సోర్స్ ఎక్కడైతే ఉందో అక్కడ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆ concern state, concern district administration తోటి కూడా మాట్లాడుతున్నారు. సో that అక్కడే దాన్ని ఆపగలిగితే కల్టివేషన్లో, లైక్ మనకి ఇప్పుడు ఎలాగైతే మనం అల్లూరి సీతారామ.